Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో చేద్దాం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పక్క మనిషిని చాలా తక్కువ అంచనా చూస్తున్నారు అనమాట. ఏ మనిషి కూడా తక్కువ అయిన వ్యక్తి కాదు, వాల్యుబుల్ వ్యక్తి, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. ఓకే, ఒక కంప్యూటర్తో పోల్చుకుంటున్నారు. ఒక సాఫ్ట్వేర్ వస్తే వీడికి ఏం రాదురా అంటున్నారు. అంతకన్నా గొప్ప వాళ్ళం మనం. ఆ విషయం ఎలాగనేది ఈరోజు మనం చూద్దాం. అయితే మనము కంప్యూటర్ గల తేడాలు ఏంటి అనేది ఫస్ట్ చూసుకుందాం. ఓకేనా? చాలామంది నాకు కంప్యూటర్ సాఫ్ట్వేర్ వచ్చు, ఓకే సాఫ్ట్వేర్ వచ్చు, నా వీడికేం అసలు సాఫ్ట్వేరే తెలీదు, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగిని, అసలు నార్మల్ పర్సన్ డిగ్రీ, ఈయనకేం రాదు అనేది చాలా క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఉన్నారన్నమాట సమాజం. సో సమాజంలో ఒక సాఫ్ట్వేర్ అనేది ఇప్పుడు ఎంత భయంకరంగా భయపెడుతుందో జనాలు తెలుసు కదా, AI వచ్చిన తర్వాత. సో ఎంత ఎంత ఇంపార్టెంట్ అంటే కంప్యూటర్ అనేది ఒక మిషన్ మాత్రం. ఓకే, అత్యంత మేధావి అనేవాడు మనిషి. ప్రపంచంలో అత్యంత మేధావి ఒక మనిషే. ఈ మనిషిని చాలా తక్కువగా మన పక్కోళ్ళని తక్కువగా చూస్తున్నాం. పక్కోళ్ళని ఎప్పుడు తక్కువ చేయొద్దు, ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెంటే. మనకి ఒక ఐఫోన్ కొంటే లక్ష పెట్టి గొప్పగా ఫీల్ అవుతుంది. అలాంటి కోటి లక్షలు గల ఇంపార్టెంట్ బ్రెయిన్ నీతో ఉంది. అంతకన్నా గొప్పవా ఐఫోన్లు? కాదు కదా. ఒక మనిషిలో అంత ఇంపార్టెంట్ ఒక బ్రెయిన్ అయితే ప్రతి పార్ట్ ఎంత వాల్యుబుల్లో చూసుకోండి మీరే. సో అలాంటి వ్యక్తిని మనం చిన్న చూపు చూస్తాం. ఆయన ఫస్ట్ నుండి అట్లా మెరగడం వల్ల ఆ జీవిత విధానం అలా ఉంటుంది. మన బ్రెయిన్ని 0.5% కూడా మనం యూజ్ చేసుకోవట్లేదు. సో ఐన్స్టీన్ అంత గొప్పవాడే 10% మాత్రమే బ్రెయిన్ యూజ్ చేశాడంట. అంటే మిగతా వాళ్ళు ఏమాత్రం యూజ్ చేస్తున్నారో మీరే అర్థం చేసుకో. సో ఒక కంప్యూటర్కి మనకి తేడా ఫస్ట్ తెలిసినట్లయితే మనిషికి వాల్యూ తగ్గదు. ఫస్ట్ కంప్యూటర్ అనేది ఒక మిషన్. మనం ఏ డేటా ఇస్తే ఆ డేటా బట్టే సమాధానం ఇవ్వగలదు. అదే మనిషి అయితే కోపం చూపించగలడు, భావోద్రేకాలు చూపించగలడు, అన్ని రకాలుగా ఆలోచించగలడు, తప్పు రైట్ చెప్పగలడు. అంతెందుకండి, ఇప్పుడు ఎందుకు బెట్టింగ్లు ఇలాంటివి ఆడి మనిషి అనేవాడు ఒక 50 లక్షలైనా అప్పు అయిపోతుంది. మన దగ్గర 3 లక్షల కంప్యూటర్ ఉంది, ఒక పెద్ద కంపెనీ ఉంది, కంప్యూటర్స్ కంపెనీ. కానీ ఆ కంప్యూటర్ అన్నీ కలిపి నీ బాధను తీర్చగలవా? నీ అప్పును తీర్చగలవా? లేదు కదా. అంటే మళ్ళీ నీకున్న బ్రెయిన్తోనే ఆలోచించాలి. అంటే నీ దగ్గర ఉన్నది ఒక మిషన్ మాత్రమే, నువ్వు చెప్పేది చేస్తుంది అంతవరకే. కంప్యూటర్స్ కంపెనీ ఉన్నా కానీ ఏం చేయలేదు, మళ్ళీ అక్కడ మనిషే ఉండాలి. ఇంత AI ట్రెండింగ్ అవుతుంది, AI కనిపెట్టిందే మనం.
దానివల్ల కూడా ఒక మనిషే దాన్ని ఇండివిజువల్గా తరువాత అయినా కానీ మనం యూజ్ చేస్తేనే యూజ్ అవుతుంది AI కూడా. అంటే ఎక్కడ ఒక 100 మందికి పని అవ్వాల్సింది 20 మంది టాపర్స్కి పని వస్తుంది, మరొక 80 మంది అనేది ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకుంటారు, ఏఐని ఉపయోగించుకుని బతుకుతారు. వీళ్ళకి త్రోవ ఇచ్చింది AI, వాళ్ళకి త్రోవ ఇవ్వదా? దానికోసం టెన్షన్ పడవద్దు. మన కాలం మారుతుంది తప్పితే, మిషనరీ మారుతుంది తప్పితే మనిషి అనేవాడు కంపల్సరీ ట్రెండింగ్కి తగ్గట్టు మారాల్సిందే. ట్రెండింగ్ తగ్గ మారకపోతే నాకు ఎప్పుడో పాతకాలపు మనిషిని నేను నేర్చుకోనంటే కుదరవు. సాఫ్ట్వేర్స్ ప్రతి ఇయర్ ప్రతి 6 మంత్స్కి అప్డేట్ అవుతాయి. ఆ అప్డేట్కి తగ్గట్టు మనం మారాలి. సో మాయా తీసుకుంటే 2009 వెర్షన్ నుండి మాకు తెలుసు, 2008 వెర్షన్ ఏంటి తెలుసు, ఇప్పుడు 2025 వెర్షన్, 2026 వెర్షన్ కూడా ఆల్రెడీ అప్డేట్లో వచ్చేసింది అనమాట. సో నాకు 2008 వచ్చు, నాకు సాఫ్ట్వేర్ మాయా అదే వచ్చి నేను వేరేది నేర్చుకోనంటే సాఫ్ట్వేర్ జాబ్ చేయగలవా? చేయలేం. అది కూడా మనిషి బ్రెయినే నేర్చుకోవాలి, అంత గొప్పదే. అంతెందుకు, మన బ్రెయిన్నే మనం యూజ్ చేయకపోతే, కంప్యూటర్సే ఉన్నాయి, 3 లక్షలు కాదు 4 లక్షలు పెట్టుకున్నాం. అయితే ఆ కంప్యూటర్ 4 సంవత్సరాల తర్వాత ఏమవుతుంది? బాగా వాడి రెండరింగ్లు పెడితే మొత్తం చెత్త కుప్ప పడేయవలసిందే. అదే బ్రెయిన్ వాడు, నువ్వు ఎంత వాడితే మనిషికి అంత ఎదుగుదలనిస్తుంది, అంత గొప్పది బ్రెయిన్. ఆ బ్రెయిన్ని మనం చాలామంది ఒక పద్ధతిలో వెళ్ళక, అంతెందుకు పిల్లలకి మొబైల్ చిన్నప్పుడు ఇస్తే ఒక మందు బాటిల్ చిన్న పిల్లలకి అలవాటు చేసినట్టే. ఎందుకంటే మందు నుండి నికోటిన్ వస్తుంది, దాని నుండి కూడా మొబైల్ నుండి కూడా ఆ మత్తు అనేది బ్రెయిన్కి ఏర్పడుతుంది అనమాట. సో అంత చిన్న విషయం కూడా మనం పేరెంట్స్ మనం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అల్లరి చేస్తుంటే ఇచ్చేద్దాం అంటే మనం అంతగా పట్టించుకోము. ఎందుకంటే నేరుగా బాటిల్ చేసేటప్పుడు భయం వేస్తుంది. ఇది నేరుగా కాకుండా ఇండైరెక్ట్గా పిల్లల యొక్క బ్రెయిన్ పైన పనిచేస్తుంది అనమాట. సో పిల్లలకి ఫోన్స్ ఇవ్వకూడదు, అది ఒక మిషనరీ అంతే. మనకి ఏ కాలేజ్ తీసుకోండి, ఏ ఎడ్యుకేషన్ దాన్ని తప్పు పడుతున్నాం, పిల్లల్ని పాడు చేస్తున్నారు. పిల్లల్ని ఎప్పుడు వాళ్ళు పాడు చేయలేదు. వాళ్ళు ఎవ్వరు కూడా సెల్ ఫోన్లు స్టూడెంట్కి ఇవ్వండి, సెల్ ఫోన్లు ఇవ్వండి అని ఎవ్వరు చెప్పరు. ట్యాబ్ కొనమంటారు. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తం కూడా ట్యాబ్లు చూడమంటారు, మంచిగా కనిపిస్తుంది, క్లియర్గా పిల్లలకి 3Dలో చూపిస్తే బాగుంటుందని. దానికి బదులు మన పిల్లలు ఏం చేస్తారు, మొబైల్ ఉంటే డాడీ మనకు అన్నిటికీ పనికి వస్తుంది, ఇటు ఫోన్ మాట్లాడడానికి పనికి వస్తుంది, అసలు ట్యాబ్ వైపు పనికి వస్తుంది అన్నట్టు వీడియోస్ చూసుకోవడానికి పనికి వస్తుంది, ఆ ఇంటర్నెట్కి పనికి వస్తుంది. ఇన్ని అడ్వాంటేజ్ చెప్పడం వల్ల పేరెంట్స్ కూడా అంత అవగాహన లేకపోవడం, ఎంతో ఎడ్యుకేటెడ్ అయితే కానీ ఈ రోజుల్లో పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. కానీ ఇంకా పాతకాలం మనుషులు ఉన్నారు, ఎందుకంటే నేను ప్రతి విలేజ్ వెళ్తున్నాను కాబట్టి పాతకాలం మనుషులు ఉన్నారు. ఇప్పటికిప్పుడు అందరూ కూడా సాఫ్ట్వేర్ మారిపోయిందని జనాలు మారిపోలేదు, ఇంకా పాతకాలం మనుషులు ఉన్నారు. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో చాలా చూడండి, ఎంతగా నాలెడ్జ్ లేని తల్లిదండ్రులు ఉన్నారనేది. ఓకే, అయితే ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే కంప్యూటర్స్ కన్నా మనం మేధావులం. ఎందుకంటే మనిషికి మనం కనిపెట్టాం కంప్యూటర్ని కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విషయం. అయినప్పుడు కూడా పక్కన ఎవరికైనా సాఫ్ట్వేర్ రాదు అంటే చాలు వాళ్ళని చిన్న చూపు చూడడం మొదలెడుతున్నారు. నేర్చుకుంటే 10 రోజులు, నెల రోజులు మంచి మంచి కోర్సులు ఉన్నాయంటున్నారు. మరి నెల రోజుల్లో వచ్చిన సాఫ్ట్వేర్కి ఎందుకు అంత గొప్ప? ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కరోనా తర్వాత వాళ్ళ జాబులు మానేసి, ఎన్ఆర్ఐలు వాళ్ళ జాబులు మానేసి వాళ్ళ ఓన్ ఐడియాతో, అంటే బ్రెయిన్ ఇచ్చే ఐడియాతో ఎంతమంది గొప్ప వాళ్ళు అయ్యారో ఒక్క యూట్యూబ్కి వెళ్ళి చూడండి. వాళ్ళ ఐడియాలతో మంచి లక్షల్లో ఐడియానే కాకుండా చిన్న చిన్న ఐడియాల్లో కూడా ఎంతోమందిని గొప్ప వాళ్ళని చేసాయి. కేవలం నువ్వు నిన్ను నువ్వు నమ్ము, నీ బ్రెయిన్ నమ్ము, అంత గొప్పది. సాఫ్ట్వేర్లు కాదు, సాఫ్ట్వేర్ జాబులు కాదు. నీకు నువ్వు నమ్మి నువ్వు ఓన్ బిజినెస్ చేసుకో, ఇండివిజువాలిటీ ఎక్కువ అవుద్ది, నీ టైం నీకు వచ్చేస్తుంది. ఫస్ట్ వేరే వాళ్ళకి 8 అవర్స్ ఇచ్చే బదులు నీ టైంని నువ్వు వినియోగించుకో. ఆ 8 అవర్స్ నీ కోసం యూజ్ చేసుకో. ఫ్యూచర్లో నీకు టైం దొరుకుతుంది. ఏదైనా చెయ్యాలన్నా ఏదైనా సాధించాలన్నా ఉన్నది ఒక్కరే జిందగీ. దాన్ని మనం ఎంత పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయగలిగితే, ఎంత పర్ఫెక్ట్గా లైఫ్ని లీడ్ చేసుకుంటే అంత బాగుంటాం.